అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అది అవుతానే నెక్స్ట్ షో డీటెయిల్స్. అది మీకు అది కొ కొట్టంగానే ఎస్హెచ్ కోడ్, రెండు బ్రాండ్ నేమ్, మూడు సైజ్ ఇన్ ఎంఎల్, నాలుగు బ్యాచ్ ఐడి, ఆరు M R P, manufacturing location, manufacturing date. ఇక్కడ మీరు చూస్తే లొకేషన్లో one six zero one six zero nine oblique M S Eagle Distilleries. కిందన వచ్చే కొందికి manufacturing date Tuesday twenty seventh August two thousand twenty four five twenty three point three one G M T. Depot location name zero nine five excise depot Proddatur. Vendor location name one two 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 five Mydukur. ఇది క్లియర్గా please check the batch of I batch I D and manufacture date and the bottle label. అంటే ఇక్కడ మీరు చూసినప్పుడు ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ వచ్చినప్పుడు బాటిల్ పైన ఉండేది ఇదే సీల్ ఉంటుంది. అది కూడా చెక్ చేసుకుంటే అతను వెరిఫై చేసుకోవాల్సింది క్లౌడ్లో ఉండే డేటా ప్రకారం బాటిల్ పైన ఉండే సీల్ కూడా చెక్ చేసుకోవాలి. ఈ రెండు టాలీ చేసుకుంటే ఇంక మోసం చేయడానికి అవకాశం ఉండదు ఎవ్వడు కానీ. ఇది ఒకవేళ ఎర్రర్ ఉంటే ఇన్వాలిడ్ బార్ కోడ్. ఇన్వాలిడ్ అయితే ఆటోమేటిక్గా రాదు, ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయినప్పుడు ఇది ఇన్వాలిడ్, ఇది నకిలీ, that will come. So ఇది ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి కోరుతున్నా, వెరీ సింపుల్, not complicated. మీ ఆరోగ్యం తాగడం కరెక్ట్ కాదు, కానీ మీ చేతుల్లో ఉంది. కనీసం కొంతవరకైనా కాపాడుకోవడం, ఆ విషయమైనా గుర్తుపెట్టుకోండి. ఎవడో ఇచ్చాడు నేను తాగేశాను, లేదంటే తక్కువగా ఇస్తున్నాడు నేను తాగుతున్నా, మా ఊర్లో ఇచ్చాడు నేను తాగేస్తాను, కుదరదు. మంచుకో చెడ్డకో ఒక అలవాటు వచ్చింది మీకు. ఆ అలవాటుని మీ ఆరోగ్యం చెడగొట్టుకోకుండా కాపాడుకోవడం మీ అందరి బాధ్యత, ప్రభుత్వం కూడా బాధ్యత. మా బాధ్యత మేం చేస్తాం, మీరు కూడా సహకరించాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నా. ఇది ఏ విధంగా డెమాన్స్ట్రేట్ చేస్తామో చేసి చూపిస్తాం, మీకు ఒక ఐడియా వస్తుంది. రండి. ఇది పర్లేదు.
ఈ పక్క ఒక ఈ పక్క వచ్చేయండి, వాళ్ళకి కనపడేట్టుగా. మీరు డెమాన్స్ట్రేట్ చేసేది వాళ్ళకి కనపడేట్టుగా. ఇది ప్రయోగం మీకు ఇంకా ఇవ్వడం లేదు తాగడానికి. Be clear. పర్లేదు, అవ్వాలి, అయితేనే ఇంపార్టెన్స్ వస్తుంది. అందుకే చేస్తున్నా. అది చేయకపోతే ఏమనుకుంటారంటే, ఇప్పుడు మీరు అది స్కాన్ చేశారు, ఇప్పుడు బాటిల్ మీరు చూ చూపించండి. బై బాటిల్ని ఒకసారి చెక్ చేసుకోవడం, కింద సీల్ ఒకసారి చెక్ చేసుకోవడం, అదే మరి పక్కనుండే ఇది ఇది పక్కనుండే ఇది చూసుకోవడం.
ఈ షో డీటెయిల్స్లో వెళ్ళిపోతే మనకి ఇక్కడ బ్యాచ్ నెంబర్ పన్నెండు వచ్చింది సార్. పన్నెండు ఇక్కడ వెరిఫై చేయాలి. బ్యాచ్ నెంబర్ పన్నెండు ఇక్కడ కనపడుతుంది.
చెప్పండి,
డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి ఇక్కడ ఉండాలి.
మీరు అది చదివి వినిపించండి రెండుకి.
ఎస్ సార్, ఇది బ్రాండ్ నేమ్ వచ్చేసి మార్ఫెస్, సైజ్ ఇన్ ఎంఎల్ వచ్చేసి three seventy five.
ఆ ఫోన్ అది అటు చూపించండి,
Yes, batch name batch I D వచ్చేసి ట్వెల్వ్.
అటు చూపిస్తున్నా, అక్కడ ఉందమ్మా,
ఎస్, ఇక్కడ కూడా చూపిస్తుంది సార్.
అక్కడ చూపిస్తుందా చూడండి మీరు.
ఎస్, ఎంఆర్పి టూ ఫిఫ్టీ. ఇది తయారు చేసింది.
ఈ బాటిల్ కూడా వేయండి, ఆ బాటిల్ కూడా ఒక పక్క వేయండి, రెండు వేయండి, అది ఒక పక్క, ఇది ఒక పక్క వేయండి.
ఇది ఇట్లా చేస్తాం సార్.
ఎస్,
బాటిల్ కూడా ఫోటో వేసి రెండు వేయండి.
ఎప్పుడైతే కన్జ్యూమర్ ఇది స్కాన్ చేస్తాడో వెంటనే ఇది వస్తుంది. ఇక్కడ మనకు బ్యాచ్ ఐడి, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు రెండు కూడా ఈ బాటిల్.
ఇక్కడ రాలేదా? అది క్లౌడ్లో నుంచి వచ్చింది, ఇక్కడ ఈ ఫోటో నుంచి రావడం.
ఎస్ సార్,
ఈ ఫోటో నుంచి ఇది రాదా? లైవ్ పెట్టలేదు ఇక్కడ, పెట్టుంటే పెట్టు. ఇక అక్కడ వెళ్తుంది, ఇక్కడ కూడా లైవ్, ఈటీవీ కూడా పెట్టు లైవ్.
బాటిల్ లైవ్లో వస్తుంది, ఇక్కడ లైవ్ వస్తుంది, లైవ్లో వస్తుంది.
లైవ్ లైవ్లో వస్తుంది, బాటిల్ రావడం లేదు కదా, ఇక్కడ చూపిస్తున్నారు కదా అతను.
అది శాంపుల్ ఇమేజ్ నొక్కండి, అది కూడా చూపిస్తుంది.
అది
అంటే వేరే
ఇది ఈ బాటిల్ రావట్లేదు సార్.
ఈ బాటిల్ రావట్లేదు సార్.
అదే ఓన్లీ మొబైల్ మొబైల్ కనెక్ట్ చేశారు.
బాటిల్ రావాలి, అక్కడ వేయాలి.
టీవీలో వస్తుంది,
టీవీలో వస్తుంది, ఇక్కడ రావడం లేదు. ఇక్కడ బాటిల్ డీటెయిల్స్ వస్తేనే బాటిల్ కూడా రావాలి, అక్కడ వస్తూ ఉంది. ఓకే,
ఇంకో శాంపుల్
కాబట్టి మీరు ఇప్పుడు మీరు చూసుంటారు, మీకు డౌట్లు ఉంటే చెప్పండి.
అంటే కాదు సార్, కల్తీ మద్యం అనేది ఎక్కువగా నైంటీ నైన్ రూపీస్ బాటిల్స్ ఇటువంటి తక్కువ రేటుకి ఎక్కువ అక్రమ మద్యం వాటి మీద లేబుల్స్ ఇవన్నీ కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ.
నైంటీ నైన్ ఉంది సార్, తెస్తాను.
ఇది కాస్ట్ ఆఫ్ కాదు, హోలోగ్రామ్ ఉంది మనకు, హోలోగ్రామ్లు ఇవన్నీ ఉన్నాయి.
తీసుకో. అది నైంటీ నైన్ బాటిల్ కూడా తీసుకో,
నైంటీ నైన్ బాటిల్ కూడా ఇదే ఉంది.
ఇది నైంటీ నైన్ రూపీస్.
నైంటీ నైన్ బాటిల్ అది కూడా చూపిస్తారు ఒకసారి. రెండో బాటిల్ ఇది మీరు చూసుకోండి.
నేను పట్టుకుంటాను సార్.
పైకి పట్టుకో.
ఎస్,
సో ఇది success, authentic product, show details. ఇది నైంటీ నైన్ రూపీస్ది Kerala malted whisky, one eighty M L, batch number one thirty nine, M R P ninety nine. So ఇది తయారైంది twenty fourth September twenty twenty five. ఇది దీని మీద కూడా ఉంది. ఇక్కడ కనుక బాటిల్ మీద చూస్తే బ్యాచ్ నెంబర్ ఉంది, ఎం అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా ఉంది. అండ్
దీనికి అదనపు ఎక్స్పెండిచర్ ఏం లేదు, సేమ్ ఎక్స్పెండిచర్, ఏమి రేట్లు పెంచాం. కాబట్టి మీకు ఎందుకు చేసి చూపిస్తున్నా అంటే మీకు కూడా అర్థం కావాలి.
ఎస్.
కాబట్టి నా కాబట్టి నాకు అలవాటు లేకపోయినా ఇప్పుడు చెప్పకపోతే చాలామందికి అలవాటు కాదు, కాబట్టి నేను చెప్పాల్సి వస్తూ ఉంది. ఫస్ట్ టైం ఇక్కడ ఉండే ఒక క్రిమినల్ బ్యాచ్కి అర్థమయ్యేటికి చెప్పడం కోసం చెప్తున్నా ఇవన్నీ. క్రిమినల్ బ్యాచ్కి అర్థం కాదు లేకపోతే.
సార్, ఇప్పుడు నకిలీ మద్యం అని అందులో ట్రేస్ అవుట్ అయినప్పుడు అదేమైనా కమాండ్ కంట్రోల్ రూమ్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ వెళ్తుందా? ఏ షాప్?
ఆటోమేటిక్గా కమాండ్ కంట్రోల్కి ఎక్కడైతే ఫెయిల్ అయిందో కూడా ఫెయిల్ కూడా అక్కడికి వస్తుంది. వాడు ఒకవేళ చెక్ చేస్తే ఆటోమేటిక్గా ఒకడు పదిసార్లు కావాలని కొడితే డూప్లికేషన్ చేసి అది కూడా వచ్చేస్తుంది. సో that ఎవ్వరు ఎన్నిసార్లు మిస్యూజ్ చేశారు వచ్చిన తర్వాత ఎక్కడైతే ఇలాంటి ఉన్నారు కదా నేరస్తులు, కరుడగట్టిన ఉగ్రవాదులు నేరాల్లో ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి ఎన్ని చేస్తే అక్కడి నుంచి ఇంక బెల్ట్ తీయడం.
సార్, అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఎలాంటి ఘటన జరగలేదు, ఓన్లీ ఈ గవర్నమెంట్లోనే జరుగుతుంది కల్తీ మద్యం ఘటన అని చెప్పి ఒక ఆరోపణ చేస్తున్నారు.
ఎవరు? వైసీపీ కదా. వాళ్ళ గురించి మాట్లాడితే ఎట్లా నువ్వు? వాళ్ళు మాట్లాడడానికి అర్హత ఉండే వ్యక్తుల వాళ్ళు. అందుకే నేను చెప్పాను, నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదని. నా రాజకీయ జీవితంలో కల్తీ గురించి ఎప్పుడన్నా మాట్లాడామండి? ఎవరైనా ఉన్నారా ఇక్కడ? నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఐదు నుంచి ఎప్పుడన్నా మాట్లాడామా? ఎప్పుడన్నా వచ్చాయా? ఎక్కడన్నా జరిగిందా? ఎప్పుడొచ్చింది ఈ అనర్థాలు? పంతొమ్మిది ఇరవై నాలుగు ఎందుకు వచ్చింది ఇది? మొత్తం డిస్టిలరీస్ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకొని లాస్ట్ మైల్ వరకు వీళ్ళ మనుషులు పెట్టి అమ్మిచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? టోటల్ వ్యవస్థ అంతా కూడా పతనం చేసి ట్రాన్స్పరెంట్గా చేశారంట. వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి ట్రాన్స్పోర్టేషన్, వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి మేనేజ్మెంట్, వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి లాస్ట్ మైల్ అమ్మించడం, ఇవన్నీ చేసి ఇప్పుడు మేము గవర్నమెంట్ ద్వారా అమ్మాం కాబట్టి ట్రాన్స్పరెంట్గా చేసాం, ప్రజల ప్రాణాలు కాపాడాం. ఐదేళ్ళు ఏ రోజైనా సరే ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటే జరుగుతూ ఉందంటే ఏ రోజైనా సమీక్ష చేశారా? ప్రజలకు చెప్పారా మీరు? వై?